ఇక్కడ కత్తి ఇచ్చానా? ఇవ్వలే. నాకు ఆ కత్తి ఇవ్వండి. కంటిన్యూటీ. మీ కత్తే. మీరు ఏదో తీసుకున్నారుగా, మీ కత్తి ఏమైంది? చూడండి, ఇంకోటి ఏదైనా కావాలి అక్కడ. అక్కడ అన్నకు ఒకటి ఏదైనా ఇవ్వండి. కర్ర ఏదో తీసుకోండి. కంటిన్యూటీ. నా నుంచి రండి. స్ట్రైట్ కాళ్ళ కింద దగ్గర జరగాలి. చూసుకో, జాగ్రత్త, జరగలేకుండా చూసుకో. ఒకటి తీసుకో. రెడీ. మహేష్, నాకు వాటర్ కొట్టాలి. వాటర్, వాటర్ నాన్న. కొట్టు, కొట్టు, కొట్టు. ఇది చూసుకో, కెమెరా చూసుకో.
రెండు కాళ్ళ మధ్యలో రెడీ.
Shirt, shirt, shirt. ఓకేనా? రెడీ, మూడ్. రెడీ, మూడ్. రెడీగా ఉండండి. మీరు యాక్షన్ అనగానే మీ పనిలో ఉండండి, చుట్టుకోండి. మరి నాకు ఇంకా గ్యాప్ కనిపిస్తుంది. రౌండ్, ఇంకా రౌండ్ వేయాలా? ఇంకా రౌండ్, ఇంకా రౌండ్. అది అవుట్ ఫోకస్ రమణ, ఇదే focus. Ready.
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 Rolling, rolling, action.
Ready.
Cut, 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 cut. స్లోగా రా, చాలా స్లో, డెడ్ స్లో. నా యాక్షన్ పార్ట్ అంతా కనపడాలి.
Ready.
Ready.
Ready, position.
ఏ ఇస్మాయిల్, పొజిషన్ రెడీ.
ఒక్క నిమిషం Ramana.
Rolling, action.
Action.
One more, one more, one more.
అన్నా, అన్నా.
One more, one more.
అన్ని జస్ట్ ఇలా కింద కానీ.
బొమ్మలాట అన్నట్టు కాదు, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి.
అని ఏం కాదు ఆయన.
కానీ అన్న దగ్గర కట్టు, దగ్గరికి
రెడీ, మూడ్.
కొంచెం
ఇలా మా నర్సరీ నువ్వు ఇలా ఇలా ఉంటుంది బట్టలు.
అట్లా.
Ready, position.
Ready.
కొంచెం తలిగినా పర్లే.
Rolling. ఏయ్,
రోలింగ్.
ఆగు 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 ఆగు.
ఏ సెంటర్ కొట్టారు మళ్ళీ. Ready, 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 mood.
Position మళ్ళీ రెడీ అన్నా కదా, మాట్లాడతారేంది?
ఏందబ్బా మాట్లాడదబ్బా. రెడీ. కుక్క వచ్చింది, కుక్క.
చిన్న
కుక్క ఉండాలి, కుక్క ఉండాలండి పిల్లలు. ఆ కుక్కను తీసి పిలుచుకోండి. Ready, mood.
Rolling, action.
ఎంతసేపు
కొంచెం కొట్టు,
Cut, cut,
గట్టిగా ఫోర్స్గా.
కొంచెం తలగాలి, కొంచెం తలగాలి.
cut, cut, cut. One more, one more, one more. ఇంకోటి చేద్దాం. ఓ సిగరెట్ ఒకటి కావాలి.
సిగరెటా?
లేదు ఇక్కడ దగ్గరలో.
నా ఫోన్, నీ ఫోన్ తీసుకురా, నేను కొడతా ఫోన్.
ఇక్కడ షాప్ ఉంది చూడు, సిగరెట్ పట్టు రాపండి. ఇది సరిపోలే. ఎక్కడ
క్యాష్ ఉన్నది చేంజ్లో.
ఫోన్ అన్న అర్జెంట్గా వెళ్ళి రాపండి.
ఫోన్ పే.
ఎక్కడుంది? ఎక్కడుంది
ఇక్కడ ఎక్కడ ఉందండి చూడండి.
షాప్? ఎక్కడ ఉంది?
ఒకసారి చూపి ఆయనకి.
దూరమా?
రెండు బ్లాక్.
బ్లాక్ ఎందుకన్నా? ఇందాక కంటిన్యూ మిస్ అవుతుంది.
కంటిన్యూటీ అది.
అది కాదులే, ఏం కావాలి ఇంకోటి?
నువ్వు ఐదు లైన్స్ కింగ్స్ తీసుకురా. ఇందా sir, kings sir, 5 kings sir.
5 Kings.
5 king, రెండు బ్లాకు.